కాశేటు ఒడ్డుకు రాబోయే టైంలో గంగా భవాని చూసి, అమ్మా మల్లారెడ్డి అడిగిన వాళ్ళకి అడిగినట్టు వరం ఇచ్చుకుంటూ వస్తున్నాడే, మరి నా కాశీరు దాటి ఆ దరిగి పోవాలని వస్తున్నాడు, మరి ఇదే సమయం, మరి నిన్ను మటుకి ఏదో ఒకటి కోరుకోవాలి అని చెప్పి ఉగాది శాంబ్రంగాలి ఊడుస్తూలేంటి రోజులల్లా కాశేటి గంగా భవాని అద్దరు ఇద్దరు ఎల్లించి పారుతున్నారు. పారేంటి టైం లోపల కాశేటి ఒడ్డుకు వచ్చిండు మల్లారెడ్డి. అప్పుడు చూసిండు, ఏంటి ఈ రోజులలో కాశేరు ఏ విధంగా పారటం ఏంది అని చెప్పి కాశేటి ఒడ్డుకు వచ్చి ఆ గంగకు ఒక గుడిగా ఏర్పాటు చేసి నారికేలు వెనుక కొబ్బరికాయను కొట్టి, గంగాభవాని మహాతల్లి, ఈశ్వరుడు ఒక వద్దనున్న మహాతల్లి నువ్వు, ఈశ్వరుడు వరకుమారుని నేను, ఈ ఒక రెడ్డి వారికి కాలాప కష్టములు వస్తే ఈ ఒక కాశేరు దాటుకొని మేము అద్దరికి పోదామని మేము వస్తుంటే నువ్వేంది తల్లి గంగాభవాని, ఏం కావాలా కోరుకో అని చెప్పి నారికేలు వెనుక కొబ్బరికాయను కొట్టి నమస్కరించాడు. మల్లారెడ్డి నమస్కరించే వరకల్లా కత్తి ఒక శాత, కమలం ఒక శాత, డమకరం ఒక శాత, పంచి అస్తమలగల్ల పరమ కళ్యాణి ఆ ఒక మహాతల్లి గంగాభవాని ఎదురుగా వించింది. ఎదురుగా వెలవగా ఆ మల్లారెడ్డి, ఏంటి నన్ను గురించి ఏంటి నాయన తపస్సు చేస్తున్నావు? ఏమి లేదు తల్లి, గో రెడ్డివారు మొత్తం కూడా తీసుకొచ్చాను, కాశీటి కొట్టుకొచ్చారు, నా బాబు దెబ్బకు తట్టుకోలేక కాశీరు దాటిపోదామని వస్తున్నాను, మరి నువ్వేం తల్లి ఇట్లా ఉప్పొంగి వచ్చావు ఏంటి అని. అన్నయ్య, అందరికి అడిగిన భగవంతుడికి అడిగినట్టుగా వరం ఇచ్చుకుంటూ వస్తున్నావు కదా మల్లారెడ్డి, నాకు కూడా నేను ఒక వరం కోరుతాను, కోరుకోమ్మా అన్నాడు. అభయస్తం ఇయ్యాను, పట్టు అభయస్తం ఇస్తున్నాను. అభయస్తం ఇచ్చు ఇచ్చిన తర్వాత అప్పుడు గంగాభవాన్ని చూసి, అన్నయ్య నాకు ఏం వద్దు, ధనం వద్దు, ధాన్యం వద్దు, వేలటమనికి రాజ్యం వద్దు, దున్నటానికి భూములు వద్దు, నాకు ఏమి వద్దు, నీ తోడ పుట్టిండు, నీ తోడ పెరిగిండు, వీరాద్రి వీరుని వీరనాగిరెడ్డి నా కాశెట్టికి బలిహారం ఇచ్చి మీ రెడ్డి వారందరినీ తీసుకొని పోమా పొమ్మని ఎవరికల్లా అప్పుడు మల్లారెడ్డికి యథం నుండి గుడ్డెలు ఏడుపుని. రెడ్డి వంశమునికి మూల పురుషుడనేటి వాడు, అంత బలాఢ్యుడనేటి వాడు, చిన్నవాడుగా దేవతలలో దేవేంద్రుడు ఎలాంటి వాడు, ఈ ఒక రెడ్డి వంశము లోపల అలాంటి వాడంట ఒక వీరాత్రి వీరుడు వీరనాగిరెడ్డి. అంత బలవంతుని ఎప్పుడైతే కోరేవారికల్లా ఇక మాట తప్పుకోలేకపోయాడు. ఇక తప్పనిసరిగా బలిహారం ఇవ్వాల్సి వచ్చింది. సరే మంచిదమ్మా, నీకు కోరుకున్న ప్రకారంగా నీకు ఇస్తా అని చెప్పి రెడ్డివారి వలసలోకి వచ్చి, నాయనలారా కాశేటి గంగా భవాని నా తోడ పుట్టుండు, నా తోడ పెరుగుండు, వీరాత్రి వీరుని వీరనాగిరెడ్డిని బలిహారం ఇస్తే కాశీరు దాటిపోవాలి, లేకపోతే లేదా. చూశారు ఎవరు తల్లికి వాళ్ళే భారం కానీ కథ వాళ్ళకి ఏముంది, ఇయ్యండి ఒక్కడిని ఇచ్చేది ఏందో, బలిహారం ఇయ్యండి, మనం అందరం అవతల పోదాం, మళ్ళీ వాడు వస్తాడేమో అని చెప్పి అంటుంది.
సరే మంచిదని చెప్పి రెడవెల్లి కుమారుడి విధముగా తయారు చేసి ఏరగంధములు పూసి నూతన వస్త్రములు ధరించబెట్టి రెడ్డివారు మొత్తం కూడా ఇక దుఃఖము చేస్తున్నారట. అమ్మోజమ్మ తిమ్మోజమ్మ చూశారట, ఏమిటి పాపిష్టి బ్రహ్మదేవుడు మాకే నష్ట రాసిన రాళ్ళు ఏమిటి, మాకే రాశాడా? మా తల్లి గర్భవాసంలో జన్మించిన వాళ్ళనే కోరుతున్నాడు. పాపిష్టి నవాబు మా ఈ ఒక నవాబు ధర పాపిష్టి వాడు, నవాబు ధర కోరిన కోరటంతో మమ్మల్ని కోరాడు కాబట్టి మన రెడ్డి వారికి ఇంత కష్టాలు వచ్చాయి. ఈడికొచ్చే ఈడికి రాగాలని వీరాద్రి వీరుని వీరనాగిరెడ్డిని బలిహారం కోరుతున్నారని చెప్పి అన్నయ్యని పట్టుకొని దుఃఖం చేస్తున్నారు అమ్మోజమ్మ తిమ్మోజమ్మ. వీళ్ళ దుఃఖ రసి ఆ పరమేశ్వరుడికి వెనకరి గంగాభవ పరమేశ్వరుడు పార్వతీదేవి చూసినట్టు, ఏమండి మల్లారెడ్డి పోయేటప్పుడు ఏమన్నావు అయ్యా, రెడ్డి వారందరిని కూడా తీసుకొని నా శ్రీశైల ప్రాంతానికి రా కుమారా, ఈ ఇసమబోసి ఈ రాక్షసులందరినీ కూడా హతం చేసి మిమ్మల్ని పూలతో పాలతో మిమ్మల్ని అందరినీ కాపాడుతానని చెప్పి నువ్వు చెప్పటం జరిగింది. మల్లారెడ్డి నీ మాట ప్రకారంగా రెడ్డి వారందరిని కూడా తీసుకొని మన శ్రీశైల ప్రాంతానికి రాబోతుంటే నీ తల మీద ఉన్న గంగ చూడు. ఇవాళ రోజున రెడ్డి ఒక్కడు గనుక బలిహారం పోయినడితే ఉగమ జగమునంత వరకు ఉప్పు సప్పునైన అరటికి చావచ్చిన అన్నానికి సమెక్కిన కలియుగము జరిగినంత వరకు కూడా ఏటొకరు బలిహారం పోవాలి. పొలి బలి రెడ్లకు సంబంధించింది కానే కాదు. ఏం చేస్తావో చెయ్యి పరమేశ్వర అని గంగగోవును కాస్తున్నట్టు మానాటి మంత్రి మాలవాడు. ఒరే చిట్టి మల్లన్న, నువ్వు వెళ్ళి రెడ్డివారి కష్టం రక్షించుకోరా, నీకు తగువైన మిరాశలు మొత్తం కూడా వాళ్ళు ఇస్తారు అని. సరే చెప్పి అప్పుడు వీరనాగన్న వచ్చి అప్పుడు ఏమండి రెడ్డి ప్రభులారా, మీకు పోయే బలిహారానికి నేను పోతాను. ఇంకా ఆయన చాలా కోరాడు. కోరిన వరాలు మొత్తం కూడా బేతాలరెడ్డి ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత అప్పుడు మల్లారెడ్డి ఆ కాశీటికి వెళ్ళి స్థానానికి పోయి వస్తున్నట్ట. ఈయన వచ్చే వరకు ఈయన ఈయటం జరిగింది, ఈయన వరాలు కోరుకోవటం కూడా అయిపోయింది. అప్పుడు చూసిండు మల్లారెడ్డి, ఒరే వీరనాగన్నా, ఇవాళ రోజున మా తాతయ్య వీర భేతాలరెడ్డి ఒక్కరు ఎగసాయం చేయట్లే, ఒక సాలు కట్ట మందం అన్ను, గుర్తుపట్ట మందం నాకు రావాలన్ను, రకరకాల కోరికలు కోరారు. ఇవన్నీ కోరిన కోరికలు మొత్తం కూడా తప్పనిసరిగా నిడివేస్తాయి. మేము అబద్ధం ఆడేవాళ్ళం కాదు. కాబట్టి నీకు పుల్ల వెలుతురు మల్లెగంజి, మల్లె చుట్టూ పిల్లలు, నీకు సంతానం ఎక్కువగా ఉంటుంది. ఇవాళ రూపాయి చేతిలో ఉందంటే పేకాట ఆడదామా, కోడి పందెం వేద్దామని చెప్పి నీ జీవిత చరిత్ర ఆ విధంగా జరిగిపోతుంటుంది. ఉంటున్నావా? నువ్వు వెళ్ళు నాయన, కాశీటికి బలిహారం వెళ్ళు, ఇక మా రెడ్డి గారు అందరిని తీసుకొని పోవాలా. సరే మంచిదని వంగివేలు కత్తి చేత పట్టుకొని కాశీటి ఒడ్డుకు వచ్చి శిరసు ఎప్పుడైతే తెగటార్చాడో ఎగిరి శిరస మండ్యం కూడా కాశీట్లో పడింది. ఎగవరేపు మండ్యం పోయింది, దిగవరేపేమో శిరసు అడ్డం వచ్చి మధ్యన కాసేరు నిలువున కాసేరు ఎండిపోయింది. మనకు డాము కనుక కట్టినట్టు అటు నీళ్ళు అటు ఆగిపోయినాయి, ఇటు నీళ్ళు ఇటు ఆగిపోయింది. అప్పుడు చూసి ఎవరు ఈ బేతాళరెడ్డికి కుమారుడు బొమ్మిరెడ్డి పెద్ద కుమారుడు చూశాడు, అమ్మాయి బాబు ఇదేందో పనిగా వచ్చినవాడు నా బాబు పండు పదులు పోక నిద్ర లేక రెడబ్బేరు మోగిచ్చాడట. రెడబ్బేరు మోగిచ్చే వరకల్లా రెడ్డివారు వలసల్లో పిడుగుపడ్డ సందముగా పోయింది. నా బాబు వస్తుండే మన ప్రాణం దక్కదని బొమ్మిరెడ్డి తన బావలు బామ్మర్దుల్ని ఎమ్మట పెట్టుకొని ఇటు బేతాళరెడ్డికి చెప్పకుండా ఇటు ఈ శివమల్లారెడ్డికి కూడా చెప్పకుండా కాశీట్లు బండి దించుకొని పోతుంది. పోతునే వరకల్లా అప్పుడు చూసిండు మల్లారెడ్డి, తాతా వీర బేతాళరెడ్డి నీ కుమారుడు బొమ్మిరెడ్డి ఒక కాశీట్లో బండి దించిండు, నీకేమో చెప్పిండాను? నాకేం చెప్పలేదు మనవడా. కాబట్టి నీకు తెలియకుండా నాకు తెలియకుండా కాశీట్లో దించాడు కాబట్టి నేను ఇతనికి పేరు పెడతానా తాత? పెట్టు నాయన అన్నాడు. నీకు చెప్పకుండా నాకు చెప్పకుండా ఇతను మనలో లేకుండా వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇతని పేరు ఎల్నాటి రెడ్డి అని పెట్టు. ఎల్నాటి రెడ్డి అని పేరు పేరు పెట్టేవరకల్లా ఆ కాశీట్లో దించిన బండిని చూసిండు బొమ్మిరెడ్డి. అరే మా గర్భవాసం జన్మించిన వాడు నాకెంతటి పేరు పెట్టిండే, చి ఈ పేరు నాకు అవసరం లేదు అని మళ్ళీ బండి వెనక్కి తిప్పుకొని వచ్చు. ఆ వెనక్కి తిప్పుకొని వచ్చేవరకల్లా కన తండ్రి నీకే తెలివి ఉంటే నాకు కూడా తెలివి ఉంది తండ్రి. అద్దరి వెల్నాడు ఇద్దరు మోటాడు, మోటాటి రెడ్డికి ఎల్నాటి రెడ్డికి ఇంక ఏరు బందరం లేదు, ఏరు బందరం లేదు అన్న ఒక కంచపొత్తు ఇయ్యపొత్తు మీకు జరిగిపోతుంది కన్న తండ్రి అని చెప్పి గంటను పట్టుకొని గనగన అంటే శబ్దం మోగించి శంఖమును గురించి వాళ్ళకి పేరు పెట్టాడు. పేరు పెట్టేవరకల్లా అప్పుడు చూశాడు మల్లారెడ్డి, నాయనలారా ఇంకందరూ ప్రయాణంగా అంటారు. అప్పుడు బేతాళరెడ్డి ఒక ఎప్పుడైతే సెలవిచ్చాడో ఇరుసు ఇరవై నాలుగేళ్ల బండి మేకల మందలు ఆవల కదపల గొర్రెల మందలతోటి పసిబిడ్డ తల్లులు పక్షి బాలింతలు నిండి గర్భిణీ స్త్రీలు మొత్తం కూడా ఏకా భవించి అన్ని బండ్లు మొత్తం కూడా ఒకేసారి కాశీట్లో దిగి కాశీట్లో దిగి ఇంకెప్పుడైతే ప్రయాణం అయిపోతున్నారు అప్పుడు మారిట కవులరెడ్డి ఏడు పుట్ల పన్ను బంగారపు కనుకులు బండి నిండా పోసుకొని, మరి ధనువు ఎడ పోగొట్టపోతే అడిగిపోతే మరి ధనువు ఉంటదో ఉండదో అని చెప్పి బండి నిండా పోసుకొని ఆయన అచ్చం కరెట్ల కట్టుకొని సోని వెద్దును గద్దాంచి బండి నొగల్లో కూర్చొని ఇక బండి పోనిస్తుంది. నట్టనడి కాసేట్లో వచ్చే వరకల్లా పూటుకుండ వరకు బండి ఉసుక నలసగా వచ్చి బండి విరిసి విరిగి ధరణి కిట్ట ఒరిగిపోయింది. ఒరిగిపోయే వరకల్లా అప్పుడు ఈ ఒక మారిటి కవిరెడ్డి ఆ బండి నొగల్లోంచి కిందికి పడదునికి చూస్తే ఏముంది, ధరణి పైన ఒరిగింది. పూటుకుండ అనేది మట్టిలో ఉసుకలో కూర్చకపోయింది. ఏం చేయాలని చూసే వరకల్లా చూశారు ఈ రెడ్డి గారు. ఎగవనేమో మండెమారటం, దిగవనేమో శిరుస్తుంది, మళ్ళీ శిరసు మండెం కలలుకుంటే కృష్ణానది ఎప్పుడైతే ఎల్లించి పారుతుంది, మన ప్రాణాలు పోతున్నాయి అని చెప్పి పక్కలేడగా వేసుకొని ఈ ఒక రెడ్డి వారు మొత్తం కూడా వెళ్ళిపోతున్నాయి.
అప్పుడు చూసిండు, మరి ఏనైనా రెడ్డి గారు పోయేటప్పుడు ఏమండి రెడ్డి ప్రభులారా, మరి నా బండి ఇరుసు ఇరిగిందండి, ఈ ధనధాన్యం మొత్తం కూడా మీ బండి కన్నా చదువుకోండి, మరి నన్ను కూడా ఆ గడ్డ తీసుకుపోండి అన్న ఆయన ఈయనగారు. మరి పోయే వాళ్ళైనా ఏమయ్యా రెడ్డి గారు, మీ బండిలో ఉన్న ధనధాన్యం మారు ధనధాన్యం మొత్తం కూడా మా బండికి సర్దండి, నిన్ను తీసుకెళ్ళి ఆ ధరని తీస్తానన్న వాళ్ళు వీళ్ళు. వాళ్ళు అట్టనే వెళ్ళిపోతారు. చూసిండు మారెట్టి కవులు రెడ్డి, ఉంటే నా రెడ్డి వంశానికి పేరైనా తెస్తా, లేకపోతే నా పేరు ఇంతటితోటి పోనన్నా పోద్ది. ఎగవరేవున ఇది ఒక తూర్పు పరమట అనేది ఒక కృష్ణ అనేది ఆగిపోయింది, ఇక నేను ఉండటానికి వీలు కాదని చెప్పి అప్పుడు పరమేశ్వరుని తలంపు చేసి పరమేశ్వరుని తలంపు చేసి ఇరుగు ఒక పూటుకుండలో ఎడమస్తము తొడిగి ఇరిగిపోయిన ఇరుసు ఉంటది కదా, దాని మోటు ఉందంట. ఆ మోటుని పట్టుకుని స్వామి ఈశ్వర పరమేశ్వర ఎక్కడుండవు అని చెప్పి పరమేశ్వరుని తలంపు చేసి కుడి భుజంతోటి ఆ ఒక బండిని పైకి లేవనెత్తి లేవనెత్తి అచ్చము కరెడ్లు కట్టి చోను ఎద్దును గద్దాంచి కుచ్చులా చంద్రకోలతోటి అలా చెండితే ఎడమస్తము చేత ఆ పూటుకుండలో అస్తమును మోపాడు కాబట్టి ఆ అస్తము చేతనే ఎడమస్తం మీదనే ఈ ఒక బండిని నడిపించుకొని ఈ దరి నుంచి ఆ దరికి అన్ని బండ్ల కాడికి ముందుగానే ఎప్పుడైతే ఆ పూటుకొండలో అస్తముని ఎప్పుడైతే తీశాడో బండి ధరణి పైన ఒరిగింది. బండి నొగల్లో కూర్చున్నాడు, త్రాంబోలు విడియను భోంచేస్తున్నాడు. ఎవరు? ఈ ఒక మారెట్టి కవులు భోంచేస్తున్న వరకు మన రెడ్డి గారు మొత్తం కూడా ఇద్దరికి వచ్చేసారు. ఇక బతుకుతున్నాడా, దండి చేతి మీద బండిని నడిపాడంటే ఈ ఒక మారెట్టి కవులు రెడ్డి వాయిగమ్ముతున్నదని చెప్పి మన రెడ్డి గారు మొత్తం కూడా వచ్చి ఆ అస్తమును పట్టుకుని చూస్తే చింతాకంత శరీరము కూడా పీటత్తలేదట, కసిగందలే. కసిగందకపోయేవరికల్లా అప్పుడు పరమేశ్వరుడు తలంపు చేశాడు మల్లారెడ్డి. హహా స్వామి నాయనా, ఎంత శివభక్తుడివి నువ్వు, దండి చేతి మీద ఉసుకలో బండిని నడిపించుకుని దరికి తీసుకొచ్చావంటే ఇంతమంది రెడ్డి గారు ఉన్నారు కదా, ఏమండి రెడ్డి ప్రభులారా ధనధాన్యం సర్దుకోమని నువ్వన్నా చెప్పవేది, వాళ్ళన్నా నిన్ను అడగరా. ప్రజ్ఞకి నువ్వు దండి చేతి మీద బండిని నడిపించావు కాబట్టి నీ పేరే పెడకంటి రెడ్డి అనే ఒక పేరు మల్లారెడ్డి ఎప్పుడైతే పెట్టాడు అప్పుడు చూశాడు. ఇక మొత్తం కూడా మన రెడ్డి గారు మొత్తం కూడా ఇద్దరికి చేరగానే అప్పుడు ఆ ఈశ్వరుడు తలంపు చేయగానే ఆ శిరసుమణ్యం కలలుకున్నది. ఆయన ఎప్పుడైతే మానాటి మంత్రి వీరనాగన్న పక్కకి వెళ్ళిపోయాడు అప్పుడు మన ఒక రెడ్డి వారికి ఇంకా పేర్లు పెడుతున్నాడు మల్లారెడ్డి. చూడండి ఆయన, ఎంట వెలనాడు పంట పాకనాడు, సదున్న పాకనాడు సలుగుడు పాకనాడు, గద్వేలు పాకనాడు గని పాకనాడు, ముత్రాసు పాకనాడు మురికి పాకనాడు, కోయ పాకనాడు కొంగ పాకనాడు. ఈ పెడకంటి ఒక మాటారెడ్డి ఒక వెల్నాటిరెడ్డి వంశానికి చెందిన ఒక ఇలాంటి ఈ పేరు కలిగిన వారు మన యొక్క రెడ్డి గారు. పెడకంటి రెడ్లల్లా తొండలపాటి గుంపు, కిష్టిపాటి గుంపు, సొద్దల గుంపు గుంపు వంగేలు గుంపు, పడుమంచాల గుంపు, ఇలాంటి ఒక పన్నెండు తెగలు అనేది మన ఒక పెద్ద పెడ్డకంటి రెడ్డి ఒక వంశమునికి చెందిన పన్నెండు తెగలు. ఈ పన్నెండు తెగ లోపల నూట ఒక్క గోత్రం. ఈ ఒక నూట ఒక్క గోత్రానికి ఈ ఒక విల్ల పేర్లు ఒక లక్ష ఎనభై ఆరు ఒక విల్ల పేర్లు. ఈ ఒక నూట ఒక్క గోత్రం వంశానికి ఒక్కలకి, కుటుంబానికి ఒక్కదానికి నూట ఒక్క గోత్రం అనేది మన ఒక రెడ్డి వంశానికి చెందుతుంది. ఇది పెడ్డకంటి రెడ్డి ఒక క్షేమలాభం.